లైంగిక వేధింపుల కేసు ఎదుర్కొంటున్న Karnataka MP Prajwal Revanna ఎక్కడున్నా తక్షణమే వచ్చి పోలీసుల ముందు లొంగిపోవాలని మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ వార్నింగ్ ఇచ్చారు. తన సహనాన్ని పరీక్షించొద్దని, లేదంటే తన ఆగ్రహాన్ని చవిచూడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ మేరకు ఎక్స్ లో సుదీర్ఘ లేఖ పోస్టు చేశారు. Prajwal Revanna గురించి మే పద్దెనిమిదిన ఓ ఆలయానికి వెళ్తూ మీడియాతో మాట్లాడాను. ఆయన నాకు, నా కుటుంబం, పార్టీ శ్రేయోభిలాషులకు కలిగించిన బాధ, ఆ షాక్ నుంచి కోలుకోవడానికి కొంత సమయం పట్టింది. కేసులో ఆయన దోషిగా తేలితే కఠిన శిక్ష పడాల్సిందే. నా కుమారుడు మాజీ సీఎం కుమారస్వామి కూడా ఇదే వైఖరితో ఉన్నారు. ప్రజ్వల్ ఎక్కడున్నా వచ్చి పోలీసుల ముందు లొంగిపో, నా సహనాన్ని పరీక్షించొద్దు. ఇది నా విజ్ఞప్తి కాదు, వార్నింగ్. లేదంటే నాతో పాటు కుటుంబ సభ్యుల ఆగ్రహానికి గురవుతావు అని లేఖలో దేవగౌడ పేర్కొన్నారు. అయితే కొన్ని వారాలుగా ప్రజలు తనపై, తన కుటుంబంపైన కఠిన పదాలు వాడుతున్న విషయం కూడా తనకు తెలుసునని దేవగౌడ చెప్పారు. వాస్తవాలు బయటకు వచ్చే వరకు వాటిని ఆపాలని వారికి నేను చెప్పడం ఇష్టం లేదని అన్నారు. అరవై ఏళ్ల రాజకీయ జీవితంలో ప్రజలు తన వెంటే ఉన్నారని తెలిపారు. వారికి తాను ఎంతో రుణపడి ఉన్నానని అన్నారు. వారి విశ్వాసాన్ని తిరిగి పొందడమే తనకు ముఖ్యమని దేవగౌడ స్పష్టం చేశారు. అంతకుముందు ఈ విజయంపై అంతకుముందు ఈ విషయంపై మాజీ సీఎం కుమారస్వామి స్పందించారు. తాతపై గౌరవం ఉంటే నలభై ఎనిమిది గంటల్లోగా పోలీసుల ముందు లొంగిపోవాలని విజ్ఞప్తి చేశారు. అశ్లీల వీడియోల కేసు అందరినీ తలదించుకునేలా చేసిందని, ఈ ఘటనకు తాను బేషరతుగా ప్రజలను క్షమాపణలు కోరుతున్నానని కుమారస్వామి చెప్పారు. లైంగిక దౌర్జన్యం కేసు ఎదుర్కొంటున్న Prajwal Revanna ఆచూకీ ఇంకా తెలియడం లేదు. విదేశాల్లో ఉన్న ఆయనను రప్పించేందుకు కర్ణాటక ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజ్వల్ కుటుంబ సభ్యుల నుంచి వరుస విజ్ఞప్తులు వస్తున్నాయి. ఈ క్రమంలో మాజీ ప్రధాని హెచ్డి దేవగౌడ మరోసారి స్పందించారు.